హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే నిల్వ పచ్చడి. మనం మామిడికాయతో చాలా రకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటాం. అయితే ఇది మామిడికాయ మాగాయ నిల్వ పచ్చడి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, పక్కా కొలతలతో ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం ఈ నిల్వ మాగాయ పచ్చడి. ఈ పచ్చడికి ముందుగా మనం మీకు ఎన్ని మామిడికాయలు కావాలితే అన్ని మామిడికాయలు తీసుకోండి. ఒకటైనా పర్వాలేదు, అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు. నేనైతే దగ్గర దగ్గర 10 మామిడికాయలను తీసుకొని వాటిని శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత డ్రై క్లాత్తో శుభ్రంగా తడినంతటిని తుడిచేసుకుని ఇలా చెక్కుకోవాలి. పీల్తో మనం చెక్కేసినట్లయితే సరిపోతుంది. నేనైతే ముక్కలను కూడా చెక్కు తీసిన పీలర్తోనే ముక్కలను కూడా నేను పీల్ చేసేసుకున్నాను. బాగా పలచగా వస్తే త్వరగా డ్రై అవుతాయి కాబట్టి మనకి ఇలా ముక్కలు ఈ గ్లాస్తో ఎన్ని ముక్కలు వచ్చినాయో ముందుగా కొలుచుకోవాలి. 8 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు కళ్ళుప్పు చొప్పున వేసుకుంటే మనకి పెర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకైతే 4 గ్లాసుల ముక్కలు వచ్చినవి. అందుకని నేను 2 టేబుల్ స్పూన్స్ పసుపు, అర గ్లాసు కళ్ళుప్పు నేను మెత్తగా మిక్సీ పట్టేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మనం చేతితో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పసుపు ఉప్పు కూడా ముక్కలకు బాగా కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన మామిడికాయ ముక్కలలో ఉండే ఊట అంతా కూడా మనం 3 రోజులు ఇదే విధంగా ఊరబెడతాం కాబట్టి ఊట అంతా కూడా కిందకి దిగిపోతుంది. మనకి ఆ ఊట అంతా కలెక్ట్ చేసుకోవడం ముఖ్యం కాబట్టి ఇలా మొత్తం అంతా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూతను పెట్టేసి ఇలా ఉంచుకొని 12 గంటల తర్వాత ఒకసారి పైనుండి కింద కలుపుకోవాలి. అలా 2 రోజుల పాటు ఊరిన తర్వాత మూడో రోజు మనం ఎండలో పెట్టుకునేసరికి మనకి ఈ మామిడికాయ ముక్కల్లోని గుజ్జు అంతా కూడా మనకి సపరేట్గా వచ్చేస్తుంది. మనకి 2 రోజుల తర్వాత మన ముక్కలను చేతితో ఇలా పిండుతూ జ్యూస్ అంతా సపరేట్గా తీసి ఇలా ఎండలో పెట్టేసుకుందాం. జ్యూస్ని అయితే మనం 2 గంటల పాటు గట్టి ఎండలో పెడితే సరిపోతుంది. ముక్కలను అయితే ఈ విధంగా డ్రై అయ్యేంత వరకు కూడా ఎండలో పెట్టాలి. 4 రోజులు ఎండినవి నాకు. తర్వాత ఇలా ఎండిన ముక్కలలో మనం కలెక్ట్ చేసుకున్న జ్యూస్ అంతటిని వేసేసుకుని ఒక గంట సేపు నాననిచ్చినట్లయితే ముక్కలు మెత్తగా నానిపోతాయి. నానబెట్టేటప్పుడే మనము జ్యూస్ అంతా కలిసేలా చేతితో ఒకసారి ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ నానబెట్టినట్టయితే గంట తర్వాత మనకి ఇదే విధంగా మెత్తగా అయిపోతాయి. మనం ఈ ముక్కలలో ఎక్కడ వాటర్ వాడలేదు కాబట్టి ఇలా మామిడి తొక్కు మీకు సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. దీనిని ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో కాదు బయటే నిల్వ చేసేసుకోవచ్చు. అయితే మీకు పచ్చడి ఏ విధంగా పోపు పెట్టుకోవాలో, దీనిలో కొంచెం తొక్కుని సపరేట్గా చేసి ఏ విధంగా తాలింపు పెట్టుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. మిగిలిన పచ్చడిని నేను సంవత్సరం పాటు నిల్వ ఉంచుకున్నా నాకు నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి తాలింపు ప్రాసెస్లోకి వెళదాం. ఒక గిన్నెను తీసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు డ్రై ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా, మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి 2 లేదా 3 నిమిషములలో ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం చల్లని తర్వాత పౌడర్ కింద ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈలోపు మనం ఆ తొక్కులో నుండి కొంచెం తొక్కును తీసివేసుకొని ఇంత పచ్చడిని మీకు ఏ విధంగా పోపు పెట్టుకోవాలో చూపిస్తాను. ఆ పౌడర్ను కలిపేసుకుందాం. మనం సాల్ట్ పర్ఫెక్ట్గా వేసుకున్నాం కాబట్టి నాకైతే మరలా సాల్ట్ పట్టలేదు. 8 గ్లాసుల ముక్కలకు ఒక గ్లాస్ సాల్ట్, అదే కళ్ళుప్పైనా సాల్ట్ అయినా కరెక్ట్గా సరిపోతుంది. అయితే దీనిలో కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత మరో బాణలి తీసుకొని 100 గ్రాముల పోపుల నూనెను వేసుకున్నాను. ఏ పచ్చడిలోకైనా సరే మనం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసినట్లయితే ఆ టేస్టే చాలా హై లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇలా 100 గ్రాముల నూనె బాగా కాగిన తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చిని తుంపి వేసుకోవాలి. మనం దీనిలో ఎక్కువ పోపులను వేసుకోము, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుందాం. ఇంగువ కొంచెం ఎక్కువే, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని మనం ఇక పోపును ఆపేసుకోవచ్చు. పోపు బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిని మనం వేసేసుకుని కలిపేసుకుందాం. చూడండి, పోపు ఆపేసుకున్నాము, కొంచెం చల్లారింది కదా. ఇప్పుడు మనం కారము, మెంతిపిండి, ఆవపిండి కలుపుకున్న మాగాయ తొక్కు ఉంది కదా, ఈ తొక్కుని మనం పోపులో వేసేసుకుని చాలా జాగ్రత్తగా కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఆయిల్లో వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత మనకి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్లో కానీ రోటీలో కానీ ఇడ్లీలోకి అయితే చాలా బాగుంది. మరి మీరు ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ నిల్వ మాగాయ పచ్చడిని చాలా ఈజీగా తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ సర్వ్ చేయండి. ఈ మాగాయ పచ్చడి మనకి పూర్వం అమ్మమ్మలు నానమ్మలు పెట్టే పచ్చడే. అయితే మనకి వారందరూ చెప్పినా కానీ మనం ప్రిపేర్ చేసుకోము. ఇటువంటి పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివి. ఎక్కువ మసాలాలు ఏమీ వాడకుండా తయారు చేసుకుంటాం కాబట్టి పెరుగులో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. వేడివేడి అన్నంలో మీరు ఈ పచ్చడి వేసుకుని తింటే అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. కొంచెం చల్లారిన తర్వాత గాజు సీసాలోకి పచ్చడిని అంతని తీసేసుకుని మనం వాడుకుంటూ ఉంటే ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.